అత్తయ్య, నేను వెళతాను. డిన్నర్ రెడీ చేసి పెట్టాను. మీరు వెంటనే డిన్నర్ చేయండి.
సరేలే.
ఏంటత్తయ్య, కాస్త సంతోషంగా చెప్పొచ్చు కదా.
నీకెన్నిసార్లు చెప్పాలి నైట్ డ్యూటీకి వెళ్ళొద్దని? అసలు నువ్వు నా మాటేమైనా పట్టించుకుంటున్నావా? అసలు నిన్ను కాదులే, నీ మొగుణ్ణనాలి. సర్లే వెళ్ళు.
సర్లే, వచ్చి డోర్ లాక్ చేసుకోండి అత్తయ్య గారు. వెళ్ళొస్తాను.
ఉమ్, వెళ్ళు. ఉమ్. హ్మ్.
చెప్పమ్మా, తిన్నావా?
ఏం తినడమో ఏమో. హ్మ్. నువ్వేమో నీ భార్యనిక్కడ వదిలి ఇంకొక ఊరు వెళ్ళి డ్యూటీ చేస్తున్నావు. నీ భార్య ఏమో ప్రతిరోజూ నైట్ డ్యూటీ అని చెప్పి వదిలి వెళ్ళిపోతుంది.
ఏమ్మా, ఏమైంది? తను నైట్ డ్యూటీకి వెళ్తుంటే నీకేంటి ఇబ్బంది?
కాదురా, నైట్ డ్యూటీ అని చెప్పి వెళ్ళి రోజూ లేటుగా వస్తోంది. డే డ్యూటీ అయితే పొద్దున వెళ్ళి నైటు లేటుగా వస్తుంది. తనెప్పుడు వెళుతుందో, ఎప్పుడు వస్తుందో అస్సలు నాకర్థం కావటం లేదు. నాకేమో తన మీద అనుమానంగా ఉందిరా.
ఏంటి, తన మీద నీకు అనుమానమా?
అది కాదురా, మొన్నొకరోజు బయట నుంచి చూశాను. నీ భార్యని ఎవరో బైక్ మీద డ్రాప్ చేసి వెళ్లారు. ఆ వ్యక్తిని నేను చూసి నీ భార్యనడిగితే నా కొలీగ్ అని చెప్పిందిరా. కొలీగ్ అంటే ఎవర్రా?
కొలీగ్ అంటే తనతో పాటు పనిచేసేవాడమ్మా.
కొలీగ్ అంటే రాత్రిగాని రాత్రివేళ అతనితో తను బైకులో వస్తోంది. ఇదసలు ఏమైనా బాగుందా?
ఏంటమ్మా, నీ కోడల్ని అనుమానిస్తున్నావా?
అవున్రా, ఇలా అర్ధరాత్రి పూట ఎవరితోనైనా వస్తే ఎలాగుంటుంది? ఇక్కడ అందరూ చుట్టుపక్కల ఫ్యామిలీస్తో ఉన్నారు. అర్ధరాత్రి వేళ టైం కాని టైంలో వస్తే నేనే కాదు ఎవ్వరైనా అనుమానించాల్సొస్తుంది. నేనేదైనా అడుగుతాను, నువ్వేదైనా సమాధానం చెప్తావు. మన చుట్టుపక్కలోళ్ళకి అనుమానం వస్తే ఎవరు చెప్తార్రా?
అమ్మా, ఇలా ఎప్పుడూ అనుమానించకు. తను డ్యూటీకి వెళ్తుంది, సరేనా? రాత్రిపూట రావడానికి తనతో పాటు పనిచేసేవాళ్ళని హెల్ప్ అడిగి ఇంటికొస్తుందమ్మా. దీనికే నువ్వు తెగ బాధపడిపోతున్నావు ఎందుకు?
ఏమోరా, నువ్వేమైనా చెప్పు. నీ భార్యపైన నాకు అనుమానంగా ఉంది.
అమ్మా, దయచేసి నా భార్య మీద ఇలాంటి అనుమానాలు పెట్టుకోవద్దమ్మా. తను పెద్ద పెద్ద చదువులు చదివి IT కంపెనీలో పనిచేస్తోంది. ఇక డ్యూటీ అంటావా, టైం కొంచెం అటూ ఇటూ అవ్వొచ్చు. తన జీతం ప్రతి నెల డెబ్బై వేల వరకు వస్తుందమ్మా. అదే నువ్వు బయట వాళ్ళు అనుమానిస్తున్నారన్నావు కదా, మనం ఇప్పుడు కష్టాల్లో ఉంటే సాయం చేయడానికి వాళ్ళెవరైనా వస్తారా? తను ఎందుకు పనిచేస్తుందంటే ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే తనకి టైం పాస్ అవ్వదు కదా, సో డబ్బులు సంపాదించుకుంటుందమ్మా.
హ్మ్.
నువ్వు దయచేసి ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దమ్మా. ఒకవేళ నీకు నిజంగానే తన మీద అనుమానం ఉంటే అది నీ మనసులోనే పెట్టుకోగాని నాకు మాత్రం చెప్పొద్దమ్మా. నాకు మాత్రం నా భార్య మీద ఎలాంటి అనుమానమూ లేదు, ఓకేనా?
హ్మ్.